విజయనగరం జిల్లాలో ప్రతిష్టాత్మకంగా నిలిచిన the Vizag international స్కూల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన ప్రదర్శనలు ఆద్యంతం అలరించాయి, అందరినీ ఆకట్టుకున్నాయి. రిపబ్లిక్ డే వేడుకలు భారతదేశ ఔన్నత్యాన్ని, దేశభక్తిని ప్రతిబింబించాయి. రిపబ్లిక్ అంటే గణతంత్రం, అంటే ప్రజలు తమను తామే పరిపాలించుకునే పద్ధతి అని అర్థం. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడే మనం స్వాతంత్రాన్ని సాధించాం. పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరవ తేదీన త్రివర్ణ పతాకం తొలిసారి రెపరెపలాడింది. లాహోర్ వేదికగా పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరవ తేదీన జాతీయ కాంగ్రెస్ సమావేశంలో తొలిసారిగా సంపూర్ణ స్వరాజ్య తీర్మానం చేశారు. నెహ్రూ సారథ్యంలో రావి నది ఒడ్డున త్రివర్ణ పతాకం ఎగురవేసి భారతీయుల సంకల్పాన్ని బ్రిటిషర్లకు గట్టిగా వినిపించారు. ఈ దేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే ఎవరైనా ఇట్టే చెప్పేస్తారు, ఆగస్టు పదిహేను. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు, మనమంతా స్వేచ్ఛా వాయువుని పీల్చుకున్న రోజు, పరాయి పాలన నుంచి పరిపాలన మనం సొంతం చేసుకున్న రోజు, దేశమాత దాస్య శృంఖలాలను తెంచిన రోజు, ఎందరో వీరులు తమ త్యాగాలతో ఈ దేశానికి సంకెళ్లను తొలగించిన రోజు. ఇలా ఎంతైనా చెప్పుకోవచ్చు. మరి గణతంత్ర వేడుకలను జనవరి ఇరవై ఆరున జరుపుకుంటాం. ఆ రోజు ప్రత్యేకత ఏంటి? ఆగస్టు పదిహేనుకు జనవరి ఇరవై ఆరుకు మధ్య తేడా ఏంటి? సారూప్యం ఏంటి? ఇలాంటి ప్రశ్నలు కూడా అందరిలో వస్తాయి. ఆగస్టు పదిహేను బ్రిటిష్ వారు మన దేశాన్ని వదిలిపోతూ మనకిచ్చిన స్వాతంత్రం, అంటే వారికి నచ్చిన రోజు ఇచ్చిన స్వాతంత్రం. కానీ మన దేశాన్ని మనం సర్వస్వతంత్రంగా గర్వంగా ప్రకటించుకున్న రోజు జనవరి ఇరవై ఆరు. అంటే అసలైన స్వాతంత్రం మనకి ఈ రోజు నుంచే వచ్చిందని చెప్పాలి. మనకంటూ ఒక రాజ్యాంగం రాసుకొని దాని ప్రకారం నడుచుకుంటామని భారతమాత ముందు ప్రణమిల్లిన రోజు. ఈ దేశంలో కుబేరుడైనా కుచేలుడైనా సమానమే అని చెప్పిన గొప్ప రాజ్యాంగం మనకుంది. ఈ దేశంలో న్యాయం ఎవరికైనా ఒక్కటేనని చెప్పింది కూడా మన రాజ్యాంగమే. అందువల్ల ఆగస్టు పదిహేను మనం ఆనందోత్సాహాలతో జరుపుకుంటే గణతంత్ర వేడుకలను కడు బాధ్యతతో జరుపుకుంటాం. ఈ రెండింటికి అదే తేడా. ఇటువంటి పవిత్రమైన రిపబ్లిక్ డే సందర్భంగా విజయనగరం జిల్లాలో ప్రతిష్టాత్మకంగా నిలిచిన వైజాగ్ ఇంటర్నేషనల్ స్కూల్లో రిపబ్లిక్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన ప్రదర్శనలు ఆద్యంతం అలరించాయి, అందరినీ ఆకట్టుకున్నాయి. రిపబ్లిక్ డే వేడుకలు భారతదేశ ఔన్నత్యాన్ని, దేశభక్తిని ఘనంగా ప్రతిబింబించాయి.